కొయ్యచాటి గుడి మీద కోతలే కూసుండి మాట మాటకు చీటీ కొడతాడే లింగాడు, మాట మాటకు చీటీ కొడతాడే లింగాడు.
కోశాటి గుడి మీద కోతర కూసునుడు మాట మాటకు చీటి కొడతాడ లింగాడు, మాట మాటకు చీటి కొడతాడ లింగాడు.
కొయ్యచాటి గుండు మీద కోతలే కూసుండి మాట మాటకు చీటీ కొడతాడే లింగాడు, మాట మాటకు చీటీ కొడతాడే లింగాడు.
కోశాటి గుడి మీద కోతల కూసోని మాట మాటకు చీటి కొడతాడ లింగాడు, మాట మాటకు చీటి కొడతాడ లింగాడు.
ఆటనాకులు రూపాయి పోకాలు అంగడంగడి పోయి తెత్తాడే లింగాడు, అంగడంగడి పోయి తెత్తాడే లింగాడు.
వాటనాకులు రూపాయి కాసులు అంగడంగడి పోయి తెత్తాడ లింగాడు, అంగడంగడి పోయి తెత్తాడ లింగాడు.
ఆటనాకులు రూపాయి పోకాలు అంగడంగడి పోయి తెత్తాడే లింగాడు, అంగడంగడి పోయి తెత్తాడే లింగాడు.
వాటనాకులు రూపాయి పోకాలు అంగడంగడి పోయి తెత్తాడ లింగాడు, అంగడంగడి పోయి తెత్తాడ లింగాడు.
కూరండి మా సూరు వండి సద్ది వంపు మాను మా ఇంటి అడిదాన్ని, సద్ది వంపు మాను మా ఇంటి అడిదాన్ని.
కొడుగుళ్ళ కూరండి మా సూరు వండి సద్ది కట్టు బాని కొడతాడే ఆడిదాన్ని, సద్ది కట్టు బాని కొడతాడే మాదాన్ని.
ఇంట్లో గసం లేదు సద్దిగట్ట కూడా లేదు, ఇంటికి రమ్మను మా వాడు కావును, ఇంటికి రమ్మను మా వాడు కావును.
ఇంట్లో గసం లేదు సద్దిగట్ట లేదు, ఇంటికి రమ్మను మా ఇంటి బాను, ఇంటికి రమ్మను మా వాడు కావును.
సద్దిగట్ట కూడా లేదు, ఇంట్లో గసం లేదు, ఇంటికి రమ్మను మా వాడు కావును, ఇంటికి రమ్మను మా వాడు కావును.
సదిగట్ట కూడా లేదు, ఇంట్లో గసం లేదు, ఇంటికి రమ్మను మా వాడు కావును, ఇంటికి రమ్మను మా వాడు కావును. గండిలోనే గంగలారి వాడినవలి వాటలకు గమలారి.
నరసవల్లే గండిలోనే గంగదారి ఆడినెమిలి మొగనెమిలి గంగదారి.
హర్సపల్లె గండిలోనే గంగదారి వాడినమిలి వాటలకు గంగదారి.
నరసపల్లె గండిలోనే గంగదారి ఆడినెమిలి మొగనెమిలి గంగదారి.
ఆడినమిలి వాటలకు గంగదారి మోగనమిలి మోసపాయ గంగదారి.
ఆడినెమిలి ఆడలకు గంగదారి మొగనెమిలి మోసపాయ గంగదారి.
వాడినమిలి వాటలకు గంగదారి మోగనమిలి మోసపాయ గంగదారి.
ఆడినెమిలి ఆడలకు గంగదారి మొగనెమిలి మోసపాయ గంగదారి.
వాడినమిలి వాటలకు గంగదారి మోగనమిలి మోసపాయ గంగదారి.
ఆడినెమిలి ఆడలకు గంగదారి మొగనెమిలి మోసపాయ గంగదారి.
నువ్వు నేను గూడుదాము గంగదారి వద్దిమాను కొరుకుదాము గంగదారి.
నువ్వు నేను గూడుదాము గంగదారి వద్దుమాను కొరుకుదాము గంగదారి.
నువ్వు నేను గూడుదాము గంగదారి వద్దిమాను కొరుకుదాము గంగదారి.
నువ్వు నేను గూడుదాము గంగదారి వద్దుమాను కొరుకుదాము గంగదారి.
వద్దిమాను కుంట వెనక గంగదారి ఇద్దు మిరిసే సన్న ఒడ్లు గంగదారి.
ముద్దుమాను కుంట వెనక గంగదారి, ఇద్దు మిడిసే సన్న వడ్లు గంగదారి.
వద్దుమాను కుంట వెనక గంగదారి, విద్దు మిరిసే సన్న వడ్లు గంగదారి.
వద్దుమాను కుంటలోనే గంగదారి, ఇద్దు మిడిసే సన్న వడ్లు గంగదారి.
ఇద్దు మిరిసే సన్న వడ్లు గంగదారి, ఇద్దరికి తలంబ్రాలు గంగదారి.
ఇద్దు మిడిసే సన్న వడ్లు గంగదారి, ఇద్దరికి తలంబ్రాలు గంగదారి.
ఇద్దు మిరిసే సన్న వడ్లు గంగదారి, ఇద్దరికి తలంబ్రాలు గంగదారి.
ఇద్దు మిడిసే సన్న వడ్లు గంగదారి, ఇద్దరికి తలంబ్రాలు గంగదారి.
కూడినప్పుడు గంగదారి, కొత్త కుండలా తేనె ఓల గంగదారి.
నువ్వు నేను కూడినప్పుడు గంగదారి, కొత్త కుండలా తేనె ఓల గంగదారి.
నువ్వు నేను కూడినప్పుడు గంగదారి, కొత్త కుండలా తేనె ఓల గంగదారి.
నువ్వు నేను కూడినప్పుడు గంగదారి, కొత్త కుండలా తేనె ఓల గంగదారి.
కొత్త కుండలా తేనె ఓల గంగదారి, పాత కుండలా పాశమోల గంగదారి.
కొత్త కుండలా తేనె ఓల గంగదారి, పాల కుండలా పాశమోల గంగదారి.
కొత్త కుండలా తేనె ఓల గంగదారి, పాత కుండలా పాశమోల గంగదారి.
కొత్త కుండలా తేనె ఓల గంగదారి, పాత కుండలా పాశమోల గంగదారి.
మరొల్ల ఇంటి కాడ మైదాకు చెట్టు కింద మాటంటే తప్పనంటివి మాలల యాదయ్య, మాటంటే తప్పనంటివి మాలల యాదయ్య.
మాలొల్ల ఇంటి కాడ మైదాకు చెట్టు కాడ మాటంటే తప్పనంటివి మాలల యాదయ్య, మాటంటే తప్పనంటివి మాలల యాదయ్య.
మాలొల్ల ఇంటి కాడ మైదాకు చెట్టు కింద మాటంటే తప్పనంటివి మాలల యాదయ్య, మాటంటే తప్పనంటివి మాలల యాదయ్య.
మాలొల్ల ఇంటి కాడ మైదాకు చెట్టు కింద మాటంటే తప్పనంటివి మాలల యాదయ్య, మాటంటే తప్పనంటివి మాలల యాదయ్య.
చిన్ననాడు మనము గూడి చిలకాల బాయి దొడితే ఎలకాలు మాట కొట్టెరా మాలల యాదయ్య, ఎలకాలు మాట కొట్టెరా మాలల యాదయ్య.
చిన్ననాడు మనం కూడి సిలకాల బాయి దొడితే ఎలకాలు మూట కొట్టెరో మాలల యాదయ్య, ఎలకాలు మూట కొట్టెరో మాలల యాదయ్య.
చిన్ననాడు మనము గూడి చిలకాల బాయి దొడితే ఎలకాలు మాట కొట్టెరా మాలల యాదయ్య, ఎలకాలు మాట కొట్టెరా మాలల యాదయ్య.
చిన్ననాడు మనం కూడి సిలకాల బాయి దొడితే ఎలకాలు మూట కొట్టెరో మాలల యాదయ్య, ఎలకాలు మూట కొట్టెరో మాలల యాదయ్య.
పెద్దనాడు మనము గూడి పేరైన బంగుల కడితే బంగులాకే నంబరే సిరి మాలల యాదయ్య, బంగులాకే నంబరే సిరి మాలల యాదయ్య.
పెదనాడు మనము కూడి పెద్దంగ బంగ్లా కడితే బంగ్లాకు నమ్మరే సిరి మాలల యాదయ్య, బంగ్లాకు నమ్మరే సిరి మాలల యాదయ్య.
పెద్దనాడు మనము గూడి పేరైన బంగుల కడితే బంగులాకే నంబరే సిరి మాలల యాదయ్య, బంగులాకే నంబరే సిరి మాలల యాదయ్య.
పెదనాడు మనము గూడి పేరైన బంగ్లా కడితే బంగ్లాకు నంబరే సిరి మాలల యాదయ్య, బంగ్లాకు నంబరే సిరి మాలల యాదయ్య.
తురుకొల్ల ఇంటి కాడ తులసమ్మ చెట్టు కింద నాకు తులం పెడతానంటివి మాలల యాదయ్య, నాకు తులం పెడతానంటివి మాలల యాదయ్య.
తురుకొల్ల ఇంటి కాడ తులసమ్మ చెట్టు కింద నాకు తులం పెడతానంటివి మాలల యాదయ్య, నాకు తులం పెడతానంటివి మాలల యాదయ్య.
తురుకొల్ల ఇంటి కాడ తులసమ్మ చెట్టు కింద నాకు తులం పెడతానంటివి మాలల యాదయ్య, నాకు తులం పెడతానంటివి మాలల యాదయ్య.
తురుకొల్ల ఇంటి కాడ తులసమ్మ చెట్టు కింద నాకు తులం పెడతానంటివి మాలల యాదయ్య, నాకు తులం పెడతానంటివి మాలల యాదయ్య.
మాలొల్ల ఇంటి కాడ మైదాకు చెట్టు కింద మాటంటే తప్పనంటివి మాలల యాదయ్య, మాటంటే తప్పనంటివి మాలల యాదయ్య.
మాలొల్ల ఇంటి కాడ మైదాకు చెట్టు కింద మాట తప్పనంటివి మాలల యాదయ్య, నీకు మాట ముచ్చట తెలిసెరో మాలల.